Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ అయితే ఇక ఫుల్గా డ్రింక్ చేసి దుగ్గిరాల ఇంటికైతే వస్తాడు. కావ్యని అలాగే ఇక ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా ఇక అందరి దగ్గర కూడా చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. మీ కుటుంబం అందరూ కలిసి నాకు కళావతి గురించి చాలా పెద్ద విషయాన్ని దాచిపెట్టారు. ఇప్పటి వరకు నాకు అసలు కళావతి గురించి అసలు నిజాలేమీ తెలీదు. కానీ కళావతి నన్ను ఇష్టపడిందని తన కళ్ళలో చూస్తేనే నాకు అర్థమైంది. తను నన్ను ఇంట్లో జరిగిన ప్రతి విషయంలోనూ నన్ను చాలా కేరింగ్గా చూసుకుంది. అంతేకాదు స్వప్న విషయంలో అలాగే అప్పుని నేను ఇక ఆ రోజు కోర్టులో అప్పు విషయంలో ఇక సాక్ష్యాన్ని తీసుకొచ్చిన తర్వాత కూడా నన్ను ఒక్కసారిగా వచ్చి పట్టుకొని తన ప్రేమని నాకు చూపించింది. ఇవన్నీ కూడా కళావతి నన్ను ప్రేమించటానికి ఇక ఈ ప్రేమించిన విషయం అంతా కూడా నాకు అర్థమైంది. చెప్పు కళావతి, ఇప్పటికైనా నిజం చెప్పు, నన్ను నువ్వు ప్రేమించావు అనగానే, లేదు లేదు లేదు, మిమ్మల్ని ప్రేమించలేదు మహానుభావ అని చెప్పి కావ్య ఇక కావాలని అలా చెప్తూ ఉంటుంది. మరి ఇదంతా ఎందుకు చేశారు? అసలు నేనంటే మీకు ఇష్టం లేకపోతే నాకు యాక్సిడెంట్ జరిగింది అనగానే మీరు పరుగు పరుగున ఎందుకు వచ్చారు చెప్పండి కళావతి గారు అనగానే, హా ప్రేమించాను అని చెప్పి ఆపేస్తుంది. నాకు తెలుసండి, ఖచ్చితంగా మీరు నన్ను ప్రేమించారు. సరే, మీరు నన్ను ప్రేమించారు, నేను కూడా మిమ్మల్ని ప్రేమించాను. ఇక మన ఇద్దరం కలిసి పెళ్లి చేసుకోవాలని నా మనసు ఉబలాట పడుతుంది. మీరు లేకపోతే నేను బ్రతకలేను. అలాగే మీరందరూ కూడా ఆశ్చర్యపోయేలాంటి ఇక ఒక విషయాన్ని మీ అందరి ముందు ఉంచాలనుకుంటున్నాను అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా రాజు ఏం చెప్తాడా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అందరూ ఇక ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే రాజు చెప్తాడు, చూడండి కళావతి గారు, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇక మీ గతం గురించి నాకు అవసరం లేదు. అలాగే మీ కడుపులో బిడ్డ గురించి కూడా మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆ బిడ్డకి పూర్తిగా నేనే తండ్రిగా నేనే కర్తవ్యం వర్తిస్తాను. అంతేకాదు ఇక మీ పూర్వంలో జరిగిన విషయాలు ఏమీ చర్చించను. కానీ మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి అడగగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా సంతోషపడతారు. ఆ భగవంతుడు కావ్యని రాజుని కలిపేస్తున్నాడు. రాజు మనసు వెన్నపూస, అందుకే వాడు కళావతి లేకపోతే ఉండలేనని ఇంత ఇదిగా ఈ ఆలోచన చేశాడు అని చెప్పి ఇందిరాదేవి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. కావ్య అయితే ఆశ్చర్యపోతుంది. రాజ్ తన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడని ఇక చాలా గుండెల్లో సంతోషపడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఇదేంటిది, రాజ్ ఇంత ఘోరంగా కళావతిని ఇష్టపడుతున్నాడా? ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా కళావతి కళావతి అంటున్నాడు. ఈ ప్లాన్ మొత్తానికి మోసమయ్యేలా ఉందా ఏంటి? అసలు రాజ్ ఏమనుకుంటున్నాడు అని చెప్పి లోపల ఒకవైపు కోపంతో ఒకవైపు భగవంతుడా రాజ్ని కావ్యని వేరు చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక రుద్రాణి అయితే. ఇక కావ్య మొహాన్ని ఇక రాజు వంక చూస్తూ ఉంటే, కళావతి గారు ఈ ఇంటి కుటుంబం అందరికీ కూడా ఒక మాట అడగాలనుకుంటున్నాను. కళావతిని నేను పెళ్లి చేసుకోవాలంటే ఒక షరత్ అనగానే ఏంటబ్బా అని చెప్పి అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉండగా, కళావతి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో నాకు చెప్పాలి, నాకు తెలియాలి. అసలు కళావతి మోసపోయిందా, అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి. నేను చెప్పాను కదా ఆ బిడ్డకి తండ్రి స్థానంలో ఉంటానని, కళావతి గారి గతం గురించి కూడా నేను అడగనని, కానీ ఆ తండ్రి పేరు మాత్రం నాకు తెలియాలి అని చెప్పి ఇక రాజు అయితే ఇక చెప్పడం జరుగుతుంది. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక కావ్యకైతే అర్థమైపోతుంది, ఆయనకి ఖచ్చితంగా కడుపులో ఉన్న బిడ్డ తండ్రి ఎవరో తెలుసుకోవాలనుంది. ఇప్పుడు గనక నేను ఏం మాట్లాడినా కూడా ఆయనని స్ట్రెస్ చేసి ఆయనకి హాని కలిగించేదాన్ని అవుతాను. ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మంచిది అని చెప్పి అత్తయ్య అని చెప్పనగానే అపర్ణ నువ్వు ఊరుకో కావ్య అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఎంటర్ అయిపోతుంది ఇక యామిని అయితే. అవును కరెక్ట్గా అడిగావు బావా, నిజానికి మా బావ ఇంత మంచోడని నా కళ్ళకి కట్టినట్టుగా చూపించావు బావా. నీలాంటి భర్త దొరకటం నిజంగా అదృష్టం అంటే అదృష్టం. ఎవరికి ఇంత అదృష్టం వస్తుంది కావ్య? కళావతి మా బావ నీ మీద ఇంత ప్రేమ పెంచుకున్నాడని నాకు ఇప్పుడే అర్థమైంది. కాబట్టి నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో చెప్పు. ఇక వెంటనే మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుంది. ఏ బావా అనగానే రాజిక మాటకి అవును, ఒకసారి ఆ బిడ్డ తండ్రి ఎవరో పేరు చెప్తే నేను ఇక వెంటనే కళావతిని పెళ్లి చేసుకుంటాను అనగానే చెప్పడం జరగదు అని చెప్పి కావ్య అంటుంది. ఏ ఎందుకు చెప్పడం జరగదు అని చెప్పి రాజు అడుగుతాడు. అంతే, ఆ పేరైతే నేను చెప్పదలుచుకోలేదు అని చెప్పి కావ్య అంటుంది. హా అర్థమైంది బావా, ఇప్పటికైనా నీకు అర్థమైందా? అసలు ఈ విషయంలో ఇప్పుడు వరకు నువ్వు ఎంత మోసపోయావో నాకు తెలియదు, కానీ పెళ్లి చేసుకొని కూడా నువ్వు మోసపోతూనే ఉంటావా బావా? ఈ కళావతి నిన్ను ఎంతలాగా ప్రేమలోకి ముంచేసిందో ఇప్పుడు అర్థమవుతుంది. కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వేనని, ఇక తన జీవితాంతం అండగా దండగా ఉంటానని మాట ఇస్తున్నా కూడా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో చెప్పలేదంటే నీకు ఇప్పటికీ అర్థం కాలేదా? కళావతి తప్పు చేసింది అనగానే ఒక్కసారిగా అందరికీ కోపం వస్తుంది యామిని మీద. ముఖ్యంగా అపర్ణకైతే కోపం మొత్తం కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది పిడికిలి బిగించుకొని. ఇక కావ్య అయితే యామిని ఎన్ని మాటకాలు ఆడినా ఎన్ని నువ్వు చెప్పినా ఇప్పుడు నేను ఆ వ్యక్తి ఎవరో చెప్పను, నీకొక నమస్కారం, ఇక్కడి నుంచి మీ బావని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి ఇక యామినికి అర్థమైపోతుంది ఈ కళావతి ఇక నేను అనుకున్నట్టే తప్పు చేసిందని. బావా నువ్వు ఎందుకు బావా ఈ కళావతిని చూసి అలా అయిపోతున్నావు? చూసావు కదా, నీ ప్రేమ అవసరం లేదంట, నువ్వు అవసరం లేదంట, కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో కూడా చెప్పదంట. ఇక నువ్వు ఆ బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోకుండా ఈ జీవితాంతం కూడా ఈ మోసగత్తెకి దాసోహం అయిపోవాలి అనగానే యామిని చెప్పినట్టుగా ఇప్పుడు ఇవన్నీ కూడా అబద్ధాలు అని పక్కన పెట్టాలి అంటే కళావతి నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక ఎన్ని మాటలు అడిగినా ఎన్నిసార్లు అడిగినా మౌనంగా కావ్య అయితే నేను చెప్పను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఎందుకు చెప్పవు? నేను నిన్ను పెళ్లి చేసుకొని నీకు లైఫ్ ఇస్తానన్నా కూడా చెప్పట్లేదంటే నిజంగానే యామిని చెప్పినట్టు నువ్వు తప్పు చేసావు కదా అని చెప్పి రాజ్ ఇక కావ్యని చాలా ఘోరంగా మాట్లాడతాడు. ఇక అప్పటికే గుండెల్లో రగిలిపోతున్న అపర్ణ ఇక ఉగ్గపట్టలేక ఒరేయ్ అని చెప్పి చాచి చెంప మీద కొట్టేస్తుంది రాజుకైతే. రాజ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏమనుకుంటున్నావురా నీ గురించి? నీకు కావాల్సింది కావ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో నేను కదా, తండ్రి గురించే కదా అడుగుతున్నావు. కళావతికి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వేరా, నువ్వే. అంతేకాదు కళావతి మెడలో తాలిబొట్టు కట్టిన భర్తవి కూడా నువ్వే. అంతెందుకు, ఈ దుగ్గిరాల వారసుడివి నువ్వేరా. నా కడుపులో పుట్టావు కాబట్టి నువ్వు అమ్మ అని చెప్పి అనగలుగుతున్నావు. నువ్వు ఏదో అమ్మ అని అంటున్నావేమో నువ్వు అనుకుంటున్నావు, కానీ నా కడుపులో నిన్ను నవమాసాలు ఇక మోసి కని పెంచిన కన్న తల్లిని నేనేరా, నీ కన్న తల్లిని అని చెప్పి ఇక మొత్తానికైతే నిజాలన్నీ కూడా కుండ బద్దలు కొట్టినట్టుగా అపర్ణ రాజు ముందు చెప్పేస్తుంది.
ఆ మాటలు విన్న రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక షాక్ అయిపోవడం చూసి యామిని అయితే మనసులో ఇక భయం పడుతూ, ఇదేంటి ఇంత పెద్ద విషయాన్ని రివీల్ చేసేసింది, ఇక నా బావ నాకు సొంతం కాడా అని చెప్పి అప్పటికే ఒక రకంగా లోపల సైకోలాగా అయిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఇదేంటి అనుకున్నదంతా కూడా ఒకటైతే జరిగిందొకటి అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతూ ఉంటే రాజ్ ఏం మాట్లాడుతున్నారు అమ్మా, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునురా అవును, నీ కళావతి ఎవరో కాదు, నువ్వు తాలిబొట్టు కట్టినా నీ సొంత భార్యే. నీకు కళావతికి ఇద్దరికీ ఈ చేతులతోనే పెళ్లి చేశాను. మీ ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండేవాళ్ళు, అందుకే రా కడుపుతో ఉంది కళావతి. కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నీకు కళావతికి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో నువ్వు గతం మర్చిపోయావు. గతం మర్చిపోయి ఇక నువ్వు ఎవరు కూడా లేరని ఇదిగో ఈ యామిని వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు. అసలు ఆ యామిని చెప్పిందంతా కూడా అబద్ధమే. వాళ్ళందరూ కూడా నీకు చుట్టాలు బంధువులు కానే కాదు, నీ సొంత వాళ్ళము మేమే. ఇదిగో మీ నాన్నగారు, నేను, మీ తాతయ్య గారు, మీ నానమ్మ, వీళ్ళందరికీ నువ్వు వరుసలు పెట్టి పిలుస్తుంటే వాళ్ళందరూ నిన్ను చూసి మురిసిపోతున్నారని అనుకుంటున్నావా? కాదురా, నువ్వు నిజంగానే ఇంటి వారసుడివి, దుగ్గిరాల వారసుడివిరా అని చెప్పి ఇక అనగానే ఇక ఎమ్మటే యామని, చాలా బాగుంది, చాలా బాగుంది అపర్ణ గారు. నిజానికి మా బావని ఏదో రకంగా మొన్నటి వరకు కావ్య బుట్లో వేసింది, ఇప్పుడు ఏకంగా మీరు గేలం వేసేస్తున్నారా ఏంటి? ఈ పిట్ట కథలన్నీ మా బావకు చెప్పి మా బావని మీ ఇంట్లో బానిసగా కట్టుబానిస చేయాలనుకుంటున్నారా? ఎవరితోనో తిరిగిన కావ్య ప్రెగ్నెంట్ తెచ్చుకొని మా బావ అకౌంట్లో వేసేసి చివరాఖరికి వెర్రివాళ్లాగా ఈ ఇంట్లో వారసుని చేసేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి నేనేమి అందరిలాగా కాదు. మా బావ అంటే నాకు పంచప్రాణాలు. మా బావకి కావ్య అంటే ఇష్టమని నాతో చెప్పిన వెంటనే కళావతి నీ సొంతం అని చెప్పి సాక్రిఫైస్ చేసిన దాన్ని. నా కళ్ళ ముందే మా బావని మా ఇంటి వాడు కాదు మీ ఇంటి వాడంటే నమ్మేయడానికి ఇక్కడ మా బావేమి వెర్రివాగులేడేమి కాదు. బావా, వీళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధం. అసలు నువ్వు ఈ ఇంటి వారసుడివి కానే కాదు. నువ్వు నా బావవి, మా అమ్మ వాళ్ళ నా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ కొడుకువి, నువ్వు సొంత నా మేనమామ కొడుకువి బావా అని చెప్పి అనగానే రాజ్ కన్ఫ్యూజ్ అయిపోతూ ఇక చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అయితే రాజ్ ఏమైపోతాడా అని చెప్పి నిజాన్ని అస్సలు చెప్పకుండా అలానే కంట్రోల్గా చూస్తూ ఉంటుంది. రాజ్ కదలికలు చూస్తూ ఉంటే ఇక రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్, సీతారామయ్య ఇద్దరు కూడా, ఒరే నాన్న రాజ్, నువ్వు రామువి కాదురా, నిజంగానే మీ అమ్మ చెప్పినట్టుగా నువ్వు మా కొడుకువిరా, మా కొడుకువి అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడు సుభాష్ అయితే. ఆ ఏడుపుకి ఇక రాజ్ మనసు చాలా కరిగిపోతూ ఉంటుంది. వెంటనే ఆపండి మీ నాటకాలు, మీరందరూ కలిసి మా బావని యామారుస్తున్నారు, నమ్మకండి బావా, నమ్మద్దు. ఈ కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పి ఇప్పుడు చెప్పింది, కానీ నీకు మొన్నటి వరకు మోసం చేస్తూనే వచ్చింది. చివరాఖరికి నువ్వు నిలదీస్తే ఈ కుటుంబం కళావతి ప్రెగ్నెంట్ అని చెప్పింది. అలాగే ఈ విషయం కూడా అంతే బావా, నిన్ను కావాలని కావాలని ఈ రకంగా చేస్తున్నారు, వీళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారు బావా, నీకు కావలసిన వాళ్ళం నేను, మా అమ్మ, మా నాన్ననే అని చెప్పి చెయ్యి పట్టుకుంటుంది. ఇక వెంటనే కావ్య చెయ్యి యామిని చెయ్యి వదిలించుకొని అందరినీ ఎమోషనల్గా చూస్తూ రాజైతే కళావతి అని చెప్పి కావ్య దగ్గరకు వస్తాడు. కావ్యకి గుండె కొట్టుకుంటూ ఉంటుంది. చెప్పు కళావతి, నిజం చెప్పు, ఈ ఇల్లు, ఈ ఇంట్లో మనుషులు, అంతెందుకు అమ్మ చెప్పినట్టుగా నేను నీ భర్తనా? చెప్పు కళావతి, నాకు గతం మర్చిపోయాను, నాకు గతానికి ఏంటి సంబంధం, నువ్వు నాకు ఏమవుతావని నేను ఎన్నోసార్లు అడిగాను, కానీ ఎప్పుడూ కూడా సమాధానం చెప్పలేదు. చెప్పు కళావతి, ఒక్క మాట చెప్పు, నువ్వే నా తాళి కట్టిన భర్తవి అని చెప్పు. నా గతం గుర్తు రాపోయినా పర్వాలేదు, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను, ఇక్కడే ఉండిపోతాను కావ్య అని చెప్పి కళావతి అని చెప్పి అంటూ ఉంటే బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. బావా ఇంకా నీకు అర్థం కాలేదా? కళావతి నోరు మెదపట్లేదు, ఈ కుటుంబం అంతా నిన్ను మోసం చేస్తుంది బావా. నిజంగానే ఈ ఇంటికి నువ్వు వారసుడివయ్యి కళావతి భర్తవైతే కళావతి ఏ రోజైనా నువ్వు ఎదురు పడగానే నువ్వే నా భర్తవి అని చెప్పి మాట్లాడిందా? ఒక్కరోజైనా మాట్లాడిందా బావా? అంతెందుకు ఈ కుటుంబం అంతా నిన్ను ఎందుకు దూరం పెట్టారు? కొడుకువైతే వెంటనే ఇక వెంటనే తీసుకుని ఇంటికి తీసుకొస్తారు, నా దగ్గర ఎందుకు వదిలిపెడతారు? వీళ్ళందరూ కట్టుక తల్లుతున్నారు బావా, నిజానికి వీళ్ళందరూ నిన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి రాజుని ఇక కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక కావ్య అయితే రాజ్ స్టేబుల్గా ఉన్నాడా లేదా అని ఆలోచిస్తుంది. ఇక ఒక్క నిమిషం అప్పుతో, అప్పు ఏమంటావే అనగానే, అక్క ఏం పర్వాలేదు, డాక్టర్ని కలిసినప్పుడు బావ గురించి అడిగినప్పుడు చెప్పారు కదా, ఆయనకి గతాన్ని గుర్తు చేసినా పర్వాలేదు, ఈ సమయంలో ఇక ఖచ్చితంగా ఆయన గతాన్ని గుర్తు చేయొచ్చని, వెళ్ళు అక్క వెళ్ళు, నిజం మొత్తం చెప్పేసి నువ్వే నా భర్తవి అని చెప్పక్క అనగానే ఇక వెంటనే రాజ్ దగ్గర నుంచి కావ్య అక్కడి నుంచి దూరంగా నడుచుకొని పైకి వెళ్తుంది. వెంటనే యామినికి ఏమీ అర్థం కాదు. చెప్పాను కదా బావా, కళావతికి మోహం చూపించడం ఇష్టం లేదు. నువ్వు చెప్పినవన్నీ కూడా ఈ అపర్ణ వీళ్ళందరూ చెప్పినవన్నీ కూడా అబద్ధాలు. అవన్నీ ఏదో ఒకరోజు ప్రూవ్ అయిపోతాయి. అప్పుడు నువ్వు ఆ కళావతిని ఖచ్చితంగా అసహించుకుంటావు. అందుకే ముందుగానే మొహం చాటేసి వెళ్ళిపోతుంది అనగానే ఇక అప్పుడు రాజ్కి కావ్యది పెళ్లి ఫోటోని కావ్య తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజైతే. ఇక నడుచుకుంటూ ఇక మెల్లమెల్లగా ముసుగు వేసుకుంటుంది కావ్య. ఎవరబ్బా అని చెప్పి రాజ్ కావ్య మొహం చూడగానే కావ్య పెళ్లి బట్టలతో ఒకప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఎలాంటి మొహంతో ఉందో అలా కనపడుతుంది. ఇక ఫోటోని చూపించి ఏమండి అని చెప్పి కావ్య కన్నీరుతో, ఏమండి అత్తయ్య చెప్పినట్టుగా మామయ్య గారు తాతయ్య చెప్పినట్టుగా మీరు నిజంగానే ఇంటి వారసుడండి. మీరు నా మెడలో అగ్నిసాక్షిగా తాలిబొట్టు కట్టిన నా భర్త అని చెప్పి ఏడుస్తూ రాజుని గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా కావ్య అయితే అలా ఏడ్చి ఎమోషనల్గా ఇక పెళ్లి ఫోటోని చూపించేసరికి రాజ్కి గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక రాజైతే కావ్యని పట్టుకొని ఇక ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్క సెకండ్లోనూ కావ్యకి తనకున్న అనుబంధాన్ని, కలిసి కాపురం చేసిన విషయాలు, ఇద్దరూ చిరుబుర్లాడుకున్న విషయాలు, కుటుంబంతో ఆఫీస్తో అలాగే ఇంచించు ప్రతి ఒక్కటి గుర్తుకొచ్చేస్తుంది రాజ్కైతే. ఇక ఒక్కసారిగా ఇక యామిని అయితే రుద్రాణి యామిని, ఏంటి యామిని ఇంకా చూస్తున్నావేంటి? ఆ కళావతి మొత్తం నిజాన్ని చెప్పేసి ఇక నిన్ను ఆ రాజు నుంచి దూరం చేసేస్తుంది. ఇక నువ్వేమీ చేయలేవా చేయలేవా అనగానే ఇక వెంటనే ఎందుకు చేయలేను అని చెప్పి కళావతి అని చెప్పి చెయ్యి పట్టుకొని పక్కకి లాగగానే, రా బావా రా, వీళ్ళు ఎన్నైనా నటిస్తారు, పదబావా వీళ్ళందరూ నిన్ను మోసం చేస్తున్నారు అనగానే ఆగు అని చెప్పి అంటాడు రాజైతే. ఏంటి బావా ఎందుకు ఆగాలి, వీళ్ళు మోసం చేస్తారు, వీళ్ళు ఎన్నైనా చేస్తారు అనగానే, ఏంటి మోసం చేసేది, చెయ్యి వదలమన్నానా అనగానే, ఏంటి బావా నేను ఎంత చెప్పినా నేను ఎంత ప్రేమించినా నేను నీకు అవసరం లేదా? ఈ కళావతి నిజంగా తప్పు చేసింది, ఇది కావాలని డూప్లికేట్ ఫోటోలన్నీ తీసుకొచ్చి నీకు చూపిస్తుంది, ఈ ఫోటోలో వ్యక్తి నువ్వు కానే కాదు అనగానే చాచి చంప పగల కొడతాడు అందరి ముందు. ఇక అందరూ కూడా అమ్మయ్య మంచి పని చేశాడు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే యామిని, నేనేమి ఇప్పుడు వరకు గతం మర్చిపోయి నువ్వు ఏదంటే అది ఊగొట్టే రాముని కానే కాదు, మొత్తం గతం మొత్తం గుర్తుకొచ్చిన స్వరాజ్ దుగ్గిరాల ఇప్పుడు నాకు కళావతి జీవితంలో నా గురించి ఎంత త్యాగం చేసిందో, ఎంత ప్రేమ చూపించిందో, నా కుటుంబం నా గురించి ఎంత స్ట్రగుల్ అవుతున్నారో అన్నీ అర్థమయ్యాయి. అంతేకాదు, పగతో రగిలిపోతూ ప్రేమ అనుకొని పగలో బతుకుతూ నన్ను ఏదో ఒక రకంగా దక్కించుకోవాలని ఆతృత పడుతూ చివరాఖరికి నా పెళ్ళి కూడా పెళ్ళి కాదు అని చెప్పి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నావే, నువ్వు ఇంకా మారలేదు. కాలేజ్ టైంలో నుంచి ఇప్పటి వరకు ఏ ఇంచు మారలేదు. చీ చెయ్యొదులు అని చెప్పి చాచి చెంప మీద కొడతాడు. ఆ ఒక్క దెబ్బకే కింద పడుతుంది యామిని అయితే. అయ్యో యామిని అని చెప్పి రుద్రాణి పట్టుకోగానే, పట్టుకో అత్త, బాగా పట్టుకో, పట్టుకొని ఇద్దరూ జంటగానే బయటకు వెళ్ళండి. ఏంటి యామిని గురించి అంత బాధపడుతున్నావు అత్త? అయినా ఈ యామిని ఎలాంటిదో మీ ఎవరికి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కాలేజ్ అప్పటి నుంచి తెలుసు కళావతి. ఈ యామినిని నేను ఏదో రకంగా ఏదో టైంలో ఇక మాయ మాటలకి పడిపోయాను. ఆ తర్వాతే అర్థమైంది నేను ప్రేమించింది ఒక మాయా కుటుంబాన్నని, ఒక మాయలేడినని. తను ఎప్పటికీ కూడా స్వార్థపరురాలు. తనకి కావాల్సింది ఆట బొమ్మలాగా ఆడాలి, పాడాలి. అంతెందుకు, నాకు పెళ్ళయింది, నాకు భార్య ఉంది అనగానే కూడా డైవర్స్ ఇచ్చేయమని చెప్పి చెప్పింది. నేను డైవర్స్ ఇవ్వను, కాదు కూడదు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నా జీవితం నుంచి వెళ్ళిపోనని వార్నింగ్ ఇచ్చాను. అది కడుపులో పెట్టుకొని నీకు నాకు యాక్సిడెంట్ చేయించింది యామిని. యాక్సిడెంట్ అవుతున్నప్పుడే నా మనసు చెప్పింది ఈ యామినినే చేయించిందని అని చెప్పి రాజు అయితే ఇక యామిని గురించి ఇంట్లో అందరికీ కూడా చెప్తూ ఉంటే ఇక అప్పు అయితే ఎస్ బావా, కరెక్ట్ బావా, నువ్వు కరెక్ట్గానే అనుకున్నావు, నిజంగానే ఈ యామినినే మీకు అక్కని యాక్సిడెంట్ చేయించింది. అంతేకాదు, ఈరోజు కావ్యక్కని శాశ్వతంగా తన క్యారెక్టర్ని బ్యాడ్ చేసి నిన్ను కావ్యక్కని దూరం చేయాలనుకుంది. ఈ కుట్రలో భాగంగా ఇదిగోండి ఈ రుద్రాణి గారు కూడా ఉన్నారు అని చెప్పి ఇక రుద్రాణి యామిని మాట్లాడుకున్న ఫోన్ కాల్స్ మొత్తం కూడా రివీల్ చేస్తుంది అప్పు. అప్పు అని చెప్పి అనగానే రుద్రాణి షడప్, ఎక్కువ మాట్లాడమాకత్త, నువ్వు యామిని కలిసి ఈ కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నారా? నా భార్య కళావతి బంగారం, నా భార్య అంటే నాకు పంచ ప్రాణాలు, నా భార్యని వదిలి నీ దగ్గరికి ఎందుకు వస్తాను అని చెప్పి రాజు అయితే యామినిని అలాగే రుద్రాణిని అరెస్ట్ చేయిస్తాడు. ఇక మొత్తానికైతే అప్పు యామినిని అరెస్ట్ చేయించాలని ఇక అనుకునే సమయంలో వెంటనే డ్రామా చేసి యాక్టింగ్ చేసి స్పృహ కోల్పోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. ఇక రుద్రాణిని ఇక అరెస్ట్ చేయబోతూ ఉంటే, నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించి రాజ్, నేను ఇక మీ ఇంట్లో కూడా ఉండను, కానీ జైల్లో ఉండలేను, నీడలేని ఆడదాన్ని, నన్ను వదిలేసేయండి అని చెప్పి అనగానే ఇక ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు రుద్రాణిని. ఇక ఆ రకంగా ఇంట్లో అందరూ కావ్య అలాగే రాజ్ ఇద్దరిని కూడా చాలా ప్రేమగా కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. గణపతి పూజని ఇంట్లో చేయించాలని, ఇంట్లో ఇక రేపు వారసుడో వారసురాలో పుట్టబోతుందని దుగ్గిరాల కుటుంబం కొండంత ఆశతో ఇంట్లో వైభవంగా వినాయక చవితి పండుగను కూడా జరుపుకుంటారు. ఇక యామిని అయితే హాస్పిటల్లో ఇక ఒక రకంగా అయిపోతూ ఇక హాస్పిటల్లో అడ్మిట్ అయిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి, యామిని నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను బేబీ, పరాయి భర్తని నువ్వు కోరుకున్నావు, రాజుని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, ఆ పెళ్ళే ఆగిపోయింది. అది ఎవరు ఆగపోయినా రాజు నోట్లో నుంచే వచ్చింది. ఇప్పుడు కూడా నువ్వు కావ్య క్యారెక్టర్ బ్యాడ్ చేయాలని ఇక రాజుని ఎంత ఉసుగొలిపినా రాజ్ కడుపుతో ఉన్నా కూడా పర్వాలేదు అన్నాడంటే, పెళ్లి చేసుకుంటానన్నాడంటే రాజ్ కళావతిని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోవాల్సింది. బేబీ ఇప్పటికైనా తప్పు తెలుసుకొని నువ్వు నార్మల్ అయితే బాగుంటుంది అని చెప్పనగానే, డాడీ నన్ను క్షమించండి, నేను మారిపోయాను, నాకు అర్థమైంది, రాజుని ప్రేమించాను, తను దక్కలేదని కోపం తీర్చుకున్నాను, నేను రాజుతో మాట్లాడాలి, సారీ చెప్పాలి, కళావతికి కూడా సారీ చెప్పాలి, వీలుంటే వాళ్ళిద్దరి కాళ్ళు పట్టుకొని మరీ ఇక నేను మారిపోయానని చెప్పాలి అనగానే, ఏంటి బేబీ నువ్వు చెప్పేది నిజంగా మారిపోయావనగానే, ఎస్ డాడీ ఎస్, చివరి ఆఖరికి మీరు కూడా నన్ను నమ్మట్లేదు కదా అని చెప్పి అనగానే, ఇక వెంటనే కూడా లేదు బేబీ నమ్ముతున్నాము, వాళ్ళిద్దరికీ నువ్వు సారీ చెప్పాలి అంతే కదా అనగానే, ఇక వెంటనే ఇక దుగ్గిరాల ఇంట్లో కావ్య అలాగే రాజ్ ఇద్దరు అన్యోన్యంగా చాలా సంతోషంగా ఉంటారు. ఈ విషయాన్ని యామిని తండ్రి రాజ్కి ఫోన్ చేసి, నా కూతురి జీవితంలో ఇక మీ మీద ఎలాంటి కోపము లేదు, మీరు నా కూతురిని ఏ ట్రీట్మెంట్ లేకుండానే మార్చేశారు కావ్య రాజ్, నా కూతురు మీకు సారీ చెప్తుంది, నా కూతుర్ని క్షమించగలుగుతారా అని చెప్పి అడగగానే, ఇక దుగ్గిరాల కుటుంబం చాలా మంచి కుటుంబం కాబట్టి సరేనని ఒప్పుకుంటుంది. ఇక వెంటనే ఇక అదే పదునుగా కాసు పెట్టుకొని కూర్చున్న రుద్రాని యామిని ఇద్దరూ కలిసి రాజ్ని కావ్యని శాశ్వతంగా విడదీసేయాలి అంటే కావ్యని కిడ్నాప్ చేయాలి అని చెప్పి కావ్యని ఇక ఎవరికీ తెలియకుండా బయటకు వచ్చిన తర్వాత కావ్యని అయితే కిడ్నాప్ చేసేస్తుంది యామిని అయితే. ఇక యామిని ఇక రాజు అయితే కళావతి కళావతి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక యామిని అయితే కావ్యని ఒక ఇంట్లో పెట్టి, నా కళ్ళ ముందే నా బావతో కలిసి హ్యాపీగా జీవితాన్ని ఆస్వాదించాలనుకున్నావు కదా, ఇప్పుడు నీ జీవితాంతం బాధే, అనుభవించు, అనుభవించాల్సిందే అని చెప్పి ఇక ఇద్దరు రుద్రాని అలాగే యామిని కావ్యని బాధ పెడతారు. కావ్య ప్రెగ్నెంట్ మూలంగా ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. రాజ్ ఇక దుగ్గిరాల కుటుంబం కావ్య కనబడకపోవటం రాజ్ రాజ్ లాగే ఉండడు. ఇక ఏదో రకంగా అప్పు రాజ్ ఇద్దరూ కలిసి కావ్యని ఎతకడం ప్రారంభిస్తారు. కావ్య ఇంట్లో లేకపోవటం ఇల్లంతా బోసిపోతుంది. కళావతి ఏమైపోయింది, నా కళావతి ఏమైపోయిందని చెప్పి రాజ్ అయితే ప్రతిరోజు కూడా దిగులుతో ఇక మొత్తానికి కళావతి ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి అన్ని రకాల కూడా తిరుగుతూనే ఉంటాడు. ఇక ఒక వారం 10 రోజులు తిరగగా తిరగగా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కావ్య ఎక్కడ ఉంది ఏంటి అన్నది అప్పు పోలీస్ కాబట్టి అన్ని విధాలా ఇక చేసి మొత్తానికైతే కావ్య ఎక్కడుందో తెలుసుకుంటారు. ఇక మొత్తానికి రాజ్ అప్పు ఇద్దరూ వెళ్ళి కావ్యని విడిపించుకొని ఇక తీసుకొని వస్తూ ఉండగా ఇక యామినినైతే రాజ్ చాలా కోపంతో రెండు చెంపలు వాయించి, మొన్న నువ్వు ఒంట్లో బాగలేదని, నీకు ఏదో జరిగిపోతుందని, నువ్వు శాశ్వతంగా ఇక మారిపోయావని నాటకాలాడి నా భార్యని మోసం చేసి తీసుకొని వస్తావా, నేను చంపేస్తాను అని చెప్పి రాజు అయితే గొంతు పట్టుకుంటాడు. ఇక వెంటనే అప్పు అయితే, బావా వదులు బావా, హత్యని నువ్వు చేసి నువ్వు అనవసరంగా హంతకుడు అవ్వద్దు, ఇలాంటి వాళ్ళకి చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, కావ్యక్కనే నువ్వు కిడ్నాప్ చేస్తావా అని చెప్పి ఇక చేతికైతే బేడీలైతే వేస్తారు. ఇక రుద్రాని ఇక అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉండగా రుద్రాణిని కూడా అరెస్ట్ చేసి మొత్తానికైతే ఇద్దరిని కూడా ఇక అరెస్ట్ అయితే చేస్తారు. దుగ్గిరాల కుటుంబం కావ్యని తీసుకొని ఇక రాజ్ కావ్య ఇక చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళు ఇక కావ్యని కళ్ళ పువ్వుల్లో పెట్టుకొని దుగ్గిరాల కుటుంబం చూసుకుంటూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Hi.